ఎల్లప్పుడూ సిద్ధమే. అయితే అటువంటి శాంతి చర్చలకు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పాలి అనేటువంటిది ఆనాటి నుంచి ఈనాటి వరకు నాలుగు సార్లు వాళ్ళు శాంతి చర్చల గురించి ప్రకటన చేసింది కేంద్ర కమిటీ, మావోయిస్ట్ పార్టీ. ఒకసారి దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ ప్రతినిధి రూపేష్ దాదాపు ఒక గంట సేపు ఇంటర్వ్యూ ఇచ్చాడు తమ వైఖరిని వివరిస్తూ. వీటన్నింటిలో కూడా వాళ్ళు కోరినది, మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, దానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచండి అని ఒకే ఒకటి కోరుతూ వచ్చారు. మా ప్రయోజనాల కంటే ప్రజల ప్రయోజనాలే మాకు ముఖ్యం అని కూడా స్పష్టం చేస్తూ వచ్చారు. అయితే ప్రారంభంలో కొన్ని షరతులు పెట్టారు. సాయుధ బలగాలు ఉపసంహరించుకోవాలని, కొత్తగా క్యాంపులు పెట్టొద్దని, ఇలాంటివి. తర్వాత తర్వాత ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున చిట్ట చివరి వాళ్ళ తుది ప్రకటన వచ్చింది. అందుట్లో బేషరతుగా చర్చలు జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఒకే ఒకటి అడుగుతున్నారు వాళ్ళు, శాంతియుత చర్చలు జరపడానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని, కాల్పుల విరమణని ప్రకటించండి. అటువంటి కాల్పుల విరమణ లేకుండా, శాంతియుత వాతావరణం లేకుండా చర్చలు జరపడం, దానివల్ల సత్ఫలితాలు సాధించడం అనేటువంటి సాధ్యం కాదు. అంతేకాకుండా అటువంటి చర్చల కోసం మొట్టమొదటి వాళ్ళు ఒక నెల రోజుల సమయం అడిగారు. వాళ్ళు పదిహేడులో పదిహేడు చేసిన ప్రకటన కానీ, ఏప్రిల్ పదిహేడు చేసిన ప్రకటన కానీ, లేదు రూపేష్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కానీ, ఆ నెల రోజులు ఎందుకు అనేటువంటి దానికి కూడా వాళ్ళు వివరణ ఇచ్చారు. మా కేంద్ర కమిటీ సభ్యులంతా ఒక చోట్లేదు, మేము అందరితో మాట్లాడుకోవాల్సి ఉంది, చర్చించుకోవాల్సి ఉంది, అందుకోసం సమయం ఇవ్వండి, మేము సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటామని కూడా స్పష్టం చేశారు. అందుట్లో ఇరవై మొన్న చేసినటువంటి ప్రకటనలో బేషరతు చర్చలే కాకుండా ఆ నెల రోజుల కాల్పుల విరమణ అనే దాన్ని కూడా తగ్గి నిర్దిష్ట సమయం, కాంక్రీట్ పీరియడ్ ఎంతైనా సరే, కొంతకాలమైనా సరే మనం కాల్పుల విరమణ చేసి చర్చలకి సిద్ధమని చెప్పారు. కానీ ప్రభుత్వం నుంచి ఏం స్పందన వస్తుంది? ఇప్పటి వరకు నేను చూసినంత వరకు మూడు స్పందనలు వచ్చినాయి.
ఈ మూడు స్పందనల్లో పెద్దగా తేడా లేదు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి స్పందనలో. ఒకటి, ఏప్రిల్ పదకొండో తారీఖున ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి ఆయన మేము శాంతి చర్చలకు బేషరతుగా సిద్ధం అని ప్రకటన చేశాడు. వాళ్ళ దృష్టిలో శాంతి చర్చలు అంటే ఏమిటి? మేము పునరావాస కార్యక్రమాన్ని సరెండర్ అయ్యే వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం, అటువంటి విషయంలో ఏదైనా మీకు డౌట్లు ఉంటే, అనుమానాలు ఉంటే, వివరణలు కావాల్సితే మాతో ఎప్పుడైనా చర్చించవచ్చు. ఇది ప్రభుత్వ దృష్టిలో సరెండర్ కావాలి, వాళ్ళు లొంగిపోవాలి, దానికోసం చర్చలు అనేటువంటిది మాట్లాడాడు. తర్వాత హోంమంత్రి అమిత్ షా రాయ్పూర్ వచ్చినప్పుడు, ఛత్తీస్గఢ్ వచ్చినప్పుడు ఒక పక్కన నక్సలైట్లు కూడా మా సోదరులే, నక్సలైట్లు చనిపోతే కూడా ఎవరికి సంతోషం కాదు, మేము అటువంటి దాన్ని నివారించడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్తూ మీరు ఆయుధాలు వీడి జనజీవన స్రవంతిలో కలవండి అని మాట్లాడాడు. ఇది కూడా ఒక రకంగా సరెండర్గా మంచి అవటం. ఇది శాంతి చర్చలు కాదు. మొత్తం మీరు చేస్తున్నటువంటి అన్నింటిని కూడా ఆపేసి మీరు ప్రభుత్వానికి సరెండర్ కండి, అదే శాంతి చర్చలు అంటే. ప్రభుత్వం నుంచి వస్తున్న స్పందనలు అవి. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి స్పందన, ఫాసిస్టు స్పందన. ఒకవైపున శాంతి గురించి వీళ్ళు మాట్లాడుతుంటే, శాంతి చర్చల గురించి మాట్లాడుతుంటే వాళ్ళు యుద్ధానికి వస్తారని చెప్పడం లేదు. శాంతి చర్చలు ఎందుకోసం? యుద్ధం చేయటం కోసం కాదు, శాంతి కోసమని స్పష్టం చేస్తున్నారు. మాకేం ఎత్తుకోవడం లేదు, దాపరికం లేదు అని సూటిగా వివరణ ఇచ్చారు. శాంతి కోసమే వస్తున్నాం మేము, శాంతి చర్చల కోసమే వస్తున్నాం అని అంటే కాదు కాదు, మీ మీద మేము యుద్ధం చేస్తాం, మీ మీద నిర్మూలిస్తాం, మిమ్మల్ని భౌతికంగా అంతం చేస్తాం అని కర్రెగుట్ట ఆపరేషన్ ప్రారంభించారు. ఈ శాంతి చర్చల చర్చ ప్రారంభమైన తర్వాతే కర్రెగుట్ట ఆపరేషన్ మొదలైందనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికే దండకారణ్యం ఒక లక్ష లక్ష పోలీసు సాయుధ బలగాలు దించి అది ఒక పోలీసు నిర్బంధ శిబిరంగా మార్చారు. అక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎవరు చేస్తారో తెలియదు, ఏ సావు కబురు ఏ రోజున ఏ క్షణాన్ని వాళ్ళకి వస్తుందో తెలియదు. అంటే యుద్ధం చేసేటప్పుడు యుద్ధానికి కూడా నీతి నియమాలు ఉంటాయి, యుద్ధానికి కూడా సూత్రాలు ఉంటాయి.
నిరాయుధుడిగా దొరికితే చంపకూడదు, యుద్ధ ఖైదీలుగా చూడాలి. గాయపడిన వారిని చంపకూడదు, వాళ్ళకి తగిన వైద్యం చేయించి యుద్ధ ఖైదీలుగా చూడాలి. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? నిరాయుధులుగా దొరికినటువంటి వాళ్ళని, గాయపడిన వాటిని అమానుషంగా చిత్రహింసలు పెట్టి ఎన్కౌంటర్ల పేరిట కాల్చి చంపుతుంది. ఇంత యుద్ధంలో గత ఈ ఆపరేషన్ కగార్ నక్సలైట్లని రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు తుదముట్టిస్తాం, అంతం చేస్తాం, నిర్మూలిస్తాం అని పదే పదే హోంమంత్రి మాట్లాడుతున్నాడు. ఇది ప్రారంభమైనటువంటి గత పదహారు నెలల్లో దాదాపు ఐదు వందల మంది పైగా పట్టం పెట్టుకున్నారు. కానీ ఇంతమంది పట్టం పెట్టుకుంటుంటే వాళ్ళకు ఒక యుద్ధ ఖైదీ దొరకల. మావోయిస్ట్ పార్టీ వైపు నుంచి కానీ ట్రైబల్స్ నుంచి కానీ కనీసం గాయాలైన వాళ్ళు కూడా దొరకలేదు వాళ్ళకి. అందరూ చనిపోయిన వాళ్ళే దొరికారు. అంటే ఫాసిస్ట్ దమనకాండ ఇది. ఒక పక్కన శాంతి కోరుకుంటుంటే ఏ యుద్ధంలో అయినా సరే ఒకవైపు వాళ్ళు శాంతి కోరుకుంటే రెండో వైపు కూడా శాంతి చర్చలు ప్రారంభం కావాలి. శాంతి మొదటి లక్ష్యంగా ఉండాలి యుద్ధాలకు కూడా. అంతర్జాతీయ న్యాయ సూత్రాలకు కూడా ఇది విరుద్ధమైనటువంటి. మన దేశంలో రాజ్యాంగం ఉంది, చట్టాలు ఉన్నాయి. తుపాకీ తుపాకీతోనే మేము జవాబు చెబుతామని అంటున్నారు. అంటే తుపాకీ ఏం చెప్తుంది రాజ్యాంగం? తుపాకీ ఎవరి దగ్గర ఉంటే, ఎవరన్నా పట్టుకుంటే అరెస్ట్ చేయండి, కేసు పెట్టండి, విచారించండి, శిక్షించండి. ఎవరైనా నేరం చేస్తే, తప్పు చేస్తే అది ఎంత నేరమైనా సరే వాళ్ళని అరెస్ట్ చేయాలి, విచారించాలి, న్యాయస్థానం ద్వారా శిక్షించాలి. అవన్నీ పోయినాయి. వాళ్ళ ప్రభుత్వం ఈ దేశంలో రాజ్యాంగాన్ని కాపాడాల్సింది, చట్టాన్ని కాపాడాల్సింది, అమలు చేయాల్సింది ప్రభుత్వ బాధ్యత. ప్రజల యొక్క హక్కులు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని. అటువంటి ప్రభుత్వం ప్రజల హక్కులు హరిస్తూ ఒక రాక్షసుడిలాగా, నర రక్త పిపాసులాగా వ్యవహరిస్తుంది. నరహంతక మళ్ళీ ప్రభుత్వం. ఒక పక్కన శాంతి చర్చలకు రారు, దాని గురించి మాట్లాడరు, రెండో పక్కన నిర్మూలిస్తాం. రాజ్యాంగంలో ఏ చట్టం ప్రకారంగా, ఏ నిబంధన ప్రకారంగా ఈ ప్రభుత్వాన్ని హక్కులను అడుగుతున్నాం. ఇది మధ్య యుగాల్లో లాగా హక్కులు లేవు, రాజ్యాంగం లేదు, చట్టాలు లేవు. జంతువులు వేటాడినట్టుగా వేటాడుతున్నారు వాళ్ళు. దండకారణ్యంలో వేట కొనసాగుతుంది. ఇంత దుర్మార్గం జరుగుతూ ఉంటే మనం ఏం చేయాలి?
మనం ఖచ్చితంగా శాంతి వైపు ఉండాలి, ప్రజల వైపు ఉండాలి, హక్కుల రక్షణ వైపు ఉండాలి, మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం వైపు ఉండాలి. మనం విడిచిపెడితే ఇది మావోయిస్టుల వరకు పరిమితం కాదు, ఈ ఫాసిస్టు భూతం అందరినీ మింగేస్తుంది. ఆ ప్రమాదం ముంచుకొస్తుంది. ఎందుకంటే గత గతంలో జరిగినటువంటి చర్చలకి ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చలకి స్థితిలో తేడా ఉంది, పరిస్థితిలో తేడా ఉంది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో చర్చలు జరిగినాయి నెహ్రూ ప్రభుత్వంతో. ఆనాడు దాదాపు సాయుధ పోరాట విరమణ జరిగిన సందర్భంలో జరిగిన చర్చలు. ఆ చర్చల్లో మనం పెద్దగా సాధించలేదు. మనం ఆక్రమించుకున్న భూములు కాపాడబడలేదు, పోరాట విజయాలు నిలబడలేదు, అటువంటి హామీ ప్రభుత్వం లభించలే. మేము చట్టాలు చేస్తామని కంటిన్యూ తులుపుగా. ఆనాడు అది ఉద్యమం బలహీనత. పైగా కొత్తగా స్వాతంత్రం వచ్చింది, దేశంలో నెహ్రూ ప్రభుత్వం మీద ప్రజలకు భ్రమలున్నాయి. మనకి దేశవ్యాప్తంగా అటువంటి సానుభూతి, అటువంటి సానుకూల వాతావరణం లేదు. అందుకనే పెద్ద విజయం సాధించలేకపోయాం ఆ చర్య చర్చల ద్వారా. తిరిగి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత మా పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి సత్యనారాయణ సింగ్, చంద్రపుల్లారెడ్డి ఆనాడు హోంమంత్రిగా ఉన్నటువంటి చరణ్ సింగ్ తో చర్చలు జరిపారు మూడు దఫాలు. దీనికి ఒక నేపథ్యం ఉంది. ఆనాటి పరిస్థితి ఎమర్జెన్సీలో ప్రజల హక్కులే కాదు, ప్రతిపక్షాల హక్కులు కూడా కాలరాసి వేయబడ్డాయి. జైలులో మొత్తం భారతదేశాన్ని ఒక జైలుగా మార్చింది ఇందిరాగాంధీ. అటువంటి ఎమర్జెన్సీ మీద వ్యతిరేకత, హక్కుల ఎడల పెద్ద చర్చ దేశంలో జరుగుతూ ఉంది. అదే ఆనాటి ఎలక్షన్ ఇష్యూ, అదే ఇందిరాగాంధీని ఓడించింది. అటువంటి నేపథ్యంలో ఈ చర్చలు జరిగాయి. కానీ ఆ ప్రభుత్వం, మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం, కలగూరయాంబ ప్రభుత్వం, అది మూడు ముచ్చటగానే ఉండి కూలిపోయింది. ఆనాటి చర్చల్లో కూడా ఆయుధాల సమస్య చర్చకు వచ్చింది. సెటిల్మెంట్ దాకా చర్చలు కొనసాగలేదు. ఇది రెండో అనుభవం. మూడో అనుభవం రెండు వేల నాలుగులో చర్చలు జరిగినాయి. మన రాష్ట్రంలో congress పార్టీ వైఎస్ రాజశేఖర reddy ఆధ్వర్యాన్ని చర్చలు జరిగాయి. కానీ ఇక్కడ ఆనాటి స్థితి ఏమిటి? ఆనాడు ఎన్నికలలో congress పార్టీ వాగ్దానం చేసింది, మమ్మల్ని గెలిపించి మేము అధికారానికి వస్తే నక్సలైట్లతో చర్చలు జరుపుతామని. అందుట్లో భాగంగా చర్చ జరిగినాయి. అంతేకాదు, ఆనాడు ఆ చర్చలని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రతిపక్ష పార్టీలు ఆహ్వానించాయి, బలపరిచినాయి. ఇది ఒక సానుకూల వాతావరణం.
కానీ ఆ చర్చలు కూడా మూడు నాలుగు ముచ్చటయింది, మూడు రోజులు జరిగినాయి. ఆ చర్చలు కూడా అర్ధాంతరంగా ముగిసినాయి. ఆనాడు శాంతియుత వాతావరణం ఏర్పడాలని దానికోసం చర్చ జరిగినాయి. శాంతియుత వాతావరణం అంటే మావోయిస్ట్ దళాలు వర్గ శత్రువుల మీద, భూస్వాముల మీద దాడులు చేస్తున్నాయి, చంపుతున్నాయి. అటువంటి దాగాలి. ప్రభుత్వం నక్సలైట్లని, మావోయిస్టులను ఆనాడు పీపుల్స్ వార్ అణిచే పేరిట యథేచ్ఛగా బతుకు పెట్టుకోవడం సాగిస్తుంది. ఇవి ఆగాలి. ఇది ఆనాడు చర్చల యొక్క లక్ష్యం. చర్చల ముఖాముఖి ప్రభుత్వం మధ్య, పార్టీల మధ్య జరిగాయి, మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈనాడు కూడా చర్చలు ఎవరి మధ్య జరగాలి? మధ్యలో ప్రతినిధులున్నా లేకపోతే కమిటీలున్నా ఇవన్నీ సన్నాహ చర్యలు. మావోయిస్ట్ పార్టీతో జరగాలి చర్చలు. మావోయిస్ట్ పార్టీ చర్చలు సిద్ధమని ప్రకటిస్తుంది. మనం సూటిగా మాట్లాడుకుందాం. సమస్యలు దేశంలో చాలా ఉన్నాయి. ఈ దేశ విముక్తి కోసం, సమాజం కోసం అందరూ ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ చర్చల ద్వారా పరిష్కారం కాదు, ముందు బతకాలి. వాళ్ళు అటువంటి మరణహోమం ఏదైతే జరుగుతుందో కగారు పేరిట అది ఆగాలి. ఇది శాంతి చర్చల ద్వారానే సాధ్యమవుతుంది. అటువంటి దానికి మనం కల్పించమని అడుగుతున్నాం. మనం మనమేమి ఇందుకు చరిత్రలో జరిగినటువంటి విషయాలు కాదు. ఆయుధం పట్టుకుంటే తోటి చర్చలేంటి అని మాట్లాడుతున్నారు కొంతమంది. ఈశాన్య రాష్ట్రాలలో నాగాలు, మిజోలు వీళ్ళందరితోటి చర్చలు ఈ విధంగా జరిగినాయి. కాశ్మీర్ మిలిటెంట్స్ జరిగిన చర్చలు. కనుక ఆయుధం అనేటువంటి చర్చలు కాదు, ఆటంకం కాదు. శాంతికి అది కూడా చర్చించవచ్చు. అటువంటి సందర్భాల్లో మనం ఉన్నాం. వారు శాంతి చర్చల కోసం వస్తున్నప్పుడు ఇది ప్రజాస్వామ్య హక్కు వాడు మనం అడగటం, రాజ్యాంగబద్ధమైన హక్కు, వాళ్ళ ప్రభుత్వం ఉల్లంఘిస్తుంది దాన్ని. కనుక ఆ విధంగా చర్చల ద్వారా సామరస్యంగా పరిష్కారం అవుతుంది, చేసుకుంటామని కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఉద్యమాల్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఎగుడు దిగుళ్ళు ఉంటాయి. దాన్ని బట్టి ఎత్తుగడలు కర్తవ్యాలు మారుతుంటాయి. అది సహజమైన విషయం. కానీ ఈనాడు ప్రభుత్వం ఒక ఫాసిస్టు వైఖరి అవలంబించిన దానికి వ్యతిరేకంగా దాన్ని విడనాడి నరేంద్ర మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలని, దేశంలో ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడటానికి తోడ్పడాలని వామపక్ష పార్టీలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సదస్సు మనం ప్రజా ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి ఈ సమస్య. అందుకోసం ఈ సదస్సు నుంచి కొన్ని తీర్మానాలు కూడా చేసుకోవాల్సి వస్తుంది. రాష్ట్రపతికి మెమోరాండం ఇవ్వాలి మన గవర్నర్ ద్వారా ఒకటి. రెండోది, ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కిషన్ reddy లాంటి వాళ్ళు వాళ్ళకి మెమోరాండం ఇవ్వాలి ప్రభుత్వానికి. మూడోది, మనం కూడా ఈ విధమైన సదస్సులు కానీ ఆందోళన కార్యక్రమాలు కానీ జిల్లాల్లో కూడా మనం ఒక వారం రోజుల పాటు ఐదు నుంచి పది దాకా జరపాలి. అటువంటి తీర్మానాలు కూడా ఆలోచించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అటువంటి కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం మనం కలిసి వచ్చే వాళ్ళందరితోటి ఈ డిమాండ్ మూడు ఏవైతున్నాయో ఆ డిమాండ్ల మీద కలిసి వచ్చే వాళ్ళందరితో కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని, ఈ శాంతియుత వాతావరణం, ప్రజాస్వామిక వాతావరణం ఏర్పడేంత వరకు కూడా ఉద్యమం కొనసాగుతుందని స్పష్టం చేస్తూ ముగిస్తున్నాను. సెలవు.
venkatramaయ్య గారికి ధన్యవాదాలు. దయచేసి.